Welcome to True9NEWS. విద్యుత్ సర్వీసులకు స్మార్ట్ మీటర్లు. ప్రభుత్వం మొదటగా నాన్ స్లాబు విద్యుత్ సర్వీసులకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటుకు శ్రీకారం చుట్టినట్లు విద్యుత్ శాఖ ఏఈ రవిశంకర్ తెలిపారు. బ్రహ్మంగారి మఠం మండలం గవర్నమెంట్ సర్వీసులకు గురువారం సంస్థ వారు 450 నాన్ స్లాబ్ సర్వీసులకు ప్రస్తుతానికి 70 స్టార్ మీటర్లు మంజూరు అయ్యాయని వీటి సర్వీసులకు ఏర్పాటు చేస్తామన్నారు. నాన్ స్టాప్ సర్వీసులు పూర్తి కాగానే కేటగిరీ 2 సర్వీసులను గృహాలకు ఇలా విడతల వారీగా ఈ స్మార్ట్ మీటర్లను ఏర్పాటుకు అదాని సంస్థ వారు సిబ్బందితో పాల్గొన్నారు.
బ్రహ్మంగారి మఠంలో బిల్డింగ్ ఒకటి ఆయన వచ్చినారు సార్. మాట్లాడించిన సార్, ఏఈ సార్తోనే ఫోన్ చేసి ఇచ్చినాడు. ఏఈ సార్ మాకు ఫోన్ చేసి మీరు 3వ తేదీ రాబండి, స్టాప్ చేయండి అంటుండే సార్. Okay sir. మా శాలరీ నా కాంట్రాక్ట్ బేసిక్.
లెక్కలే మాకు నెల శాలరీ.
తెలుసులే నాకు.
అదే మాకు వద్దనే మేము పోయేది ఏం లేదు.
నేను దీనికి రావాల్సిందే, నేను కూడా దీన్ని రావాల్సి వచ్చిందే.
కాదు. ఆ?
అయ్యో, నేను తిరుపతి ఇంటర్వ్యూ జరిగినాయి కదా అప్పుడు.
అవును. మాది ఏం పోయేది ఏం లేదు.
మేము ట్రైనింగ్ ఉండే.
ఏం కాదులేనా, ఇడికి రానా, సార్ వచ్చాడు మాట్లాడదు రిపోర్ట్ సార్. జై సార్ వస్తాను. ఏమో చెప్పినా సార్, చెప్పడం.
మధ్యలోకి వస్తుందా ఇది? ఎక్కడ పెట్టుకున్నా? ఇవ్వరా?
అంటే మళ్ళీ పెట్టాలా దాని మీద?
అట్టే పెడితేనే అది.